గుంటూరు నగరంలో సేవే మా లక్ష్యం సర్వేజన సేవ చారిటబుల్ ట్రస్ట్ సాలిముట్టి మార్కు మరియు ట్రస్ట్ సభ్యులు సాలిముట్టి పవన్ బాబు ప్రశాంతి కుమార్ ఆధ్వర్యంలో ముత్యాలరెడ్డి నగర్ సుఖానికి నందు 150 మంది పేద విద్యార్థులు పెద్ది ఆంజనేయులు వారి మిసెస్ రాజేశ్వరమ్మ పుస్తకాల స్పాన్సర్ చేశారు. అలాగనే పుస్తకాలు, బ్యాగ్స్, పెన్నులు, పెన్సిల్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రిస్టియన్ కార్పొరేషన్ మాజీ chairman Maddirala Myani, 43 division corporator Kommineni Koteswararao, ISRO NASA అంతరిక్ష శాస్త్రవేత్త చందు సాంబశివరావు పాల్గొనడం జరిగింది.
అనేకమైనటువంటి కార్యక్రమాలు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు మార్కు ద్వారా అనేక కార్యక్రమాలు జరగటం జరుగుతూ ఉన్నాయి. మరి మార్క్ గారిని నేను అడిగాను, అయ్యా నువ్వు మరి ఎన్ని ఖర్చులు ఏ విధంగా భరాయిస్తున్నావు, ఎందుకని నువ్వు ఈ కార్యక్రమాలు చేపడుతున్నావు అని చెప్పి మేము అడిగినప్పుడు, ఎందుకు అడిగానంటే అతను చిన్న కుటుంబం, పేదరికంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అతను ప్రాంతంలో ఎంతో మంది పేద విద్యార్థులు కనీసం పుస్తకాలు కూడా కనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో తన వంతుగా పనిచేసి కొంత పేదలకి సహాయం చేయాలన్నటువంటి సహృదయంతో ఓ చారిటబుల్ ట్రస్ట్ ని ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు కొంత మేరకు సేవ చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో తలపెట్టినటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన మొదటి నుంచి కూడా ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా పేదరికంగా ఉన్నటువంటి స్కూల్స్ లో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, మరి అటువంటి పిల్లలకి కొంత సేవ చేయాలి. బట్టలు కానీ బుక్స్ కానీ వారికి సంబంధించినటువంటి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటిలో కూడా మరి అతను దృష్టిలో పెట్టుకొని ఆ ట్రస్ట్ ద్వారా సేవ చేసేటువంటి మంచి ఉద్దేశం కలిగినటువంటి వ్యక్తి మార్క్. అటువంటి వ్యక్తికి రానున్నటువంటి రోజుల్లో ఇంకా పిల్లలు కానీ ఏ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే శక్తివంచన లేకుండా మాకు తోచినటువంటి సహాయాన్ని మేము చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ట్రస్ట్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకమైన మరి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. మీరందరూ బాగా చదవాలి, బాగా చదువుతారా? Okay okay.
ఇప్పుడు పిల్లలను ఉద్దేశించి చంద్రశాంతరావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning. తర్వాత మరి మన గుంటూరు నగరపాలక ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి సత్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నగరంలో, మన రాష్ట్రంలో ఒక సీనియర్ నాయకుడుగా అనేక బాధ్యతలు వహించినటువంటి పెద్దలు శ్రీ మేణి గారికి.
ఇసుక ఉచితం అంటూ ప్రచారం చేస్తున్నారని, తీసుకువెళ్తుంటే అధికారులు కేసులు నమోదు చేస్తున్నారని ఇసుక ట్రాక్టర్ల యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు బతుకు తెరువు మీద దెబ్బ కొడుతున్నారంటూ మంగళవారం నగరంలో ఇసుక ట్రాక్టర్లు, లారీల యజమానులు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఇసుక ఆన్లైన్ బుకింగ్ అంటారు, బుక్ చేస్తే బుకింగ్ అవ్వదు, సామాన్యులకు అర్థం కాక అవస్థలు పడుతూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. పొట్టకూటి కోసం లంకలోకి వెళ్లి ఇసుక తెచ్చుకొని అమ్ముకుందామంటే ప్రభుత్వ అధికారులు రాబందుల మీద పడి వేలల్లో అపరాధ రుసుములు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు.
చెప్పండి, అది కూడా గవర్నమెంట్ సాయం చేయమని చెప్పండి. ఇంటికి 10,000 ఎస్ఐ కాడికి ఇవ్వమని చెప్పండి గవర్నమెంట్. ఆగారా ఎంత అవుతారండి? ఇప్పటికి 5 నెలలు అవుతుంది ఆగి ఆగి. ఇంకంత మనిషికి ఓర్పు సహనం ఉంటుందండి. అది అయిన తర్వాత ఏదో అంతే ఉంటుంది. ఏదైనా
పోసుకురండి,
మేము ఫ్రీ ఇసుక చెప్పమాకండి.
ఈరోజు మార్కెట్లో
పనులు లేవు, జనాలు రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తారు.
గవర్నమెంట్
ఏం చేస్తారండి అధికారులు?
బట్టి గవర్నమెంట్కి వ్యతిరేకత లేకుండా ఉంది.
టాటా తోటి ఇసుక సప్లై చేయడం వల్ల జనాలు రోడ్డు మీద రాలేదండి. ఇంకా అది కూడా ఆపేస్తే జనాలు రోడ్డు మీద కూర్చుంటారు.
అధికారులు గమనించాలి, అది అధికారులు
గత గవర్నమెంట్ లో ఎలా అయితే ఆత్మహత్యలు జరిగినాయో, ఆకలి చావులు జరిగినాయో, ఇది జరిగినాయో పనులు లేక గత గవర్నమెంట్ లో 6 నెలలు ఇసుక లేకపోవడం వల్ల ఎంతమంది ఇసుక తెలుసు. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళా రిపీట్ అవుతారు మరి ఇక్కడ గవర్నమెంట్ కి చెడ్డ పేరు అధికారులు తీసుకొస్తారు. అది చంద్రబాబు నాయుడు చెప్పిన ఏది కూడా ఈ అధికారులు పాటించట్లేదు. అధికారులు నమ్మక నిరసలాగే ఉన్నారు అంతే. ఉచిత ఇసుక విధానం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందండి. సరే, మాకు చాలా మంచి విషయం ఆ విషయం. తాటలకి ఫ్రీ అన్నారు. మేము రైతు వారీగా తాటలు తీసుకెళ్ళి మేము ఆ రేట్లు 1000 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చి జనాల అవసరాలకే తోలుతున్నాం. మేము ఎలాగ తోలుతున్నాం. 5 నెలల నుంచి పనులు జనాలకి. ఈ తాటలు రావడం వల్ల అడపా దడపా కాస్త ఏంది వాళ్ళకు ఊరట కలిగింది. 5 నెలల నుంచి పనులు లేవు అసలు ఎవరికి కూడా. కడగండి బయలుదేరి ఒకరికి కానీ అందరూ ఏదన్నా కానీ ఒక 20-30 మంది వర్కర్లు ఆధారపడి ఉంటారు ఇసుక మీద. పోయి గత గవర్నమెంట్లో ఇసుక లేకపోవడం వల్ల ఏమైంది, ఆత్మహత్యలు జరిగినాయి, తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ రిపీట్ అయితే ఇంకొక నెల 2 నెలలు ఉంటే ఏంది, ఒక్కొక్క అపార్ట్మెంట్లో 50 మంది నుంచి 100 మంది పని చేస్తూ ఉంటారండి. చిన్న చిన్న ఇల్లు కానీ ఏదన్నా అందరూ వాళ్ళ జీవనాధారం అది, మా జీవనాధారం ఇది. మరి అధికారులు మరి మేము ఫీజు తీసుకొస్తున్నంటే ఆపేసేసి 10,000 రూపాయల కేసులు రాస్తున్నారు.
స్టేషన్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని. అధికారులు కావాలని ఆపి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు అధికారులు తీసుకొస్తున్నారు. గత గవర్నమెంట్ లో అధికారులు ఏ విధంగా చేశారో ఈ గవర్నమెంట్ అదే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వారి మీద సివిల్ యాక్షన్ తీసుకొని గవర్నమెంట్ ని సరిగ్గా రన్ చేస్తే ప్రజల నుంచి వ్యతిరేక.
లారీలు ఆపుకున్నాం అండి. 3 నెలలు 6 నెలల నుంచి ఇక్కడే తిప్పుకున్నాం. ఇసుక కిస్తీలు కట్టుకుని దాకా రోడ్ల మీద పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకెళ్తున్నారు ఫైనాన్స్ వాడు. పార్టీలో తిప్పుకుంటున్నారు. పార్టీలో తిప్పుకుంటుంటే మా గురించి ఎవరు మాట్లాడరా? ఏం చేయాలి? ఒక్కో లారీ దొంగతనం తీసుకెళ్ళి వేసుకొస్తున్నారు బతకడానికి, అవి కూడా పట్టుకు తిరుగుతున్నారు. ఇంకేం చేయాలి మేము?
దుగ్గిరాల రైలుపేట యార్డు సమీపంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని చిలుక ఏకాదశి సందర్భంగా మంగళవారం దేవస్థాన ప్రాంగణంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు నిర్వహించడం జరిగింది. అర్చకులు వేద మంత్రాల నడుమ స్వామివారి విశిష్టతను తెలిపి వ్రతాన్ని పూర్తి చేశారు. కార్యక్రమంలో అర్చకులు సాకేత్ శర్మ, ప్రధాన అర్చకులు వేదాంతం రామచంద్రరావు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ పసుపు ముద్దలోకి విశ్వక్సేనుల వారిని ఆవాహన చేసుకొని అర్చశేష మహాసేనాధి నారసింహాయ నమః. అచ్యుత సత్యదానయ దేవి పవిత్రం పురుషాసనం అశేష శాంతమా శుభా శుభతమా పూతా పునతమా పుణ్య పుణ్యతమా మేధ్య మేధతమా అమృత అమృతరసాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా. రెండు అక్షతలు తీసుకొని మళ్ళీ చక్కగా వినాయకుడు పసుపు ముద్ద మీద ఓం సూం ఓం జం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒక పువ్వు తీసుకొని చేతిలో పట్టుకోండి. నమః. నానావిధ పరిమళ పత్ర విశేష పుణ్య పుష్పాక్ష పూజాం సమర్పయామి. దివ్య శ్రీగంధనం సమర్పయామి. గంధద్వారాం దురాద్రి ఈశ్వరీకం సర్వభూతానాం స్వామిహో పరిమళ ధూపమాగ్రాపయామి. అగ్నో పరిమళ ధూపమార్పయామి.
మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఏకాదశి పర్వదిన సందర్భంగా విశేషంగా 70 మంది జంటలతో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరిగింది. అలాగే 300 మంది పైబడిన భక్తులతో ఆలయం అంతా కూడా చక్కగా స్వామివారి యొక్క గోవింద అనే నామస్మరణతో ఈరోజు మన పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంతా కూడా తరించింది. ఇలా మనం ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో మంది వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఈ వ్రతాన్నంతా కూడా చేసుకొని ఉన్నారు. అట్లాగే ప్రతి శ్రవణ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై ప్రతి శ్రవణ నక్షత్రము రోజు అలాగే స్వామివారికి జరిగేటటువంటి విశేష కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కాగలరుగా తెలియచేసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
పవిత్ర కార్తీక మాసంలో దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు సామూహికంగా దుగ్గిరాల గ్రామస్తులంతా కూడా వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి రమా సహిత సత్యనారాయణ స్వామి వారి నోములు నోసుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మరి అర్చక స్వామి వేదాంతం రామచంద్ర గారు, అట్లాగే సాకేత్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గ్రామస్తులందరికీ కూడా మనవి, అనేక పర్వదినాల్లో అనేక కార్యక్రమాలు ఈ దేవస్థానం తరఫున జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరించి దేవాలయ అభివృద్ధికి మీ వంతు కృషి చేసి కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి దేవాలయం యొక్క కమిటీ వారికి కానీ దేవాలయానికి కానీ మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దుగ్గిరాల గ్రామస్తులు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ప్రజా సమస్యలపై ప్రచార యాత్రలో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం దుగ్గిరాలలో నిర్వహించడం జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న చర్చి వద్ద ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి పాసన్ రామారావు, కార్యవర్గ సభ్యులు ఈమని అప్పారావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
సమస్యలపై ప్రచార యాత్రను, ప్రజా సమస్యలపై ప్రచార యాత్రను, ప్రజా సమస్యలపై ప్రచార యాత్రను తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి. 4 నెలలు కూడా కాలేదు, 5 నెలలు కూడా కాలేదు, మళ్ళీ జెండాలు తీసుకుని బయటకు వచ్చి గొడవ చేస్తున్నారు ఏంది అని చెప్పేసి అడుగుతున్నారు. కరెక్ట్ వాళ్ళు చెప్పింది. వాస్తవంగా 4 నెలలు అయింది. కరెక్ట్గా 5వ నెలలో ప్రభుత్వం ప్రవేశించింది. కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాడు. ఆయన అధికారంలోకి రాకముందు ఏం చెప్పాడంటే, మేము అధికారంలోకి వస్తే నిత్య జీవిత అవసర సరుకుల ధరలన్నీ తగ్గిస్తాను, ప్రజలందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పేసి చెప్పాడు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయినటువంటి ఈ 3 నెలల కాలాన్ని పరిశీలిస్తే బియ్యం, కందిపప్పు, నూనె, చింతపండు అన్ని ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. మామూలుగా పెరగల. పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పెరిగిపోయినాయి. కానీ విచిత్రం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినాయి. క్రూడ్ ఆయిల్ అంటే ఏంటి? గ్యాస్ దాంతో తయారు చేస్తారు, పెట్రోల్ దాంతో తయారు చేస్తారు, కిరోసిన్ దాంతో తయారు చేస్తారు. మరి క్రూడ్ ఆయిల్ ధరలు డీజిల్ కూడా దాంతో తయారు చేస్తారు. మరి క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గితే అంతర్జాతీయ మార్కెట్లో మనకు పెట్రోల్ ధర తగ్గాల. ఎంత తగ్గాలో తెలుసా? 18 రూపాయలు తగ్గాల. లీటర్కి 18 రూపాయలు తగ్గాల. ఏం తగ్గించబట్లా. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరల్ని బాగా పెంచారు. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో తగ్గినా కూడా నువ్వు తగ్గించవు, ధరలేమో కంట్రోల్ లేకుండా పెరిగిపోతున్నాయి. ఈరోజు మనం కనుక చూసుకునే పని అయితే ప్రజల ఆదాయాలు ఏమన్నా పెరిగినాయా? ప్రజల ఆదాయాలు పెరగల. ఇప్పుడు ప్రజల ఆదాయాలు మనం చూసే పని అయితే నిరుద్యోగం పెరిగింది. ఇప్పుడు మన ప్రాంతంలో చూసుకుందాం, భవన నిర్మాణ కార్మికులు 15 రోజులకు మించి పని ఉంటలా. కావాలంటే భవన నిర్మాణ కార్మికులను అడగండి. కారణం ఏంటంటే ఇసుక.
ఇసుక అప్పటికి ఇప్పటికి తేడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? మేము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక ఇస్తామన్నారు. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పేసి చెప్పి ఈ రోజు ఇసుక రీచ్ల్లోకి వస్తే తంతామని చెప్తున్నారు వాళ్ళే కార్యకర్తలు. అంటే ఇంతకుముందు బాగా తిన్నారు కాబట్టి ఇప్పుడేంటి, అప్పుడు వైసీపీ వాళ్ళు తిన్నారు, ఇప్పుడు టీడీపీ వాళ్ళు తింటున్నారు. తిని అబ్బాయి ఉచిత ఇసుకని వచ్చిన వాళ్ళు వస్తే మాత్రం మేము ఊరుకోము, మీ సంగతి తెలుస్తా ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఇసుక దగ్గర ఎవరన్నా డబ్బులు తీసుకుంటే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఇసుక మాత్రం ఒక ట్రాక్టర్ ఇసుక 7,000 అవుతుంది. కృష్ణానది నుంచి మనకు వచ్చేసరికి 7,000 అవుతుంది. మరి అప్పటికిప్పుడు తేడా ఏంది? ఏం లేదు. అదేవిధంగా మద్యం అంటే మందు. ఇప్పుడు మందు అంతకుముందు 30 రూపాయలు అమ్మే మందు 90 రూపాయలు అమ్ముతున్నారు. నాసిరకమైనటువంటి మద్యం అమ్ముతున్నారు. ప్రజలు ప్రాణాలకు ముప్పు ఏర్పడింది, కిడ్నీలు చెడిపోతున్నాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మందు ఏమైనా బ్రహ్మాండమైన మందా? ఇప్పుడు షాపులు, కొత్త షాపులు బాడుకోవడానికి డిపాజిట్ రూపంలో 18,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చినాయి. ప్రభుత్వానికి 18,000 కోట్లు వచ్చినాయి. అంటే మద్యాన్ని ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఆదాయ వనరుగా మార్చుకుంటుంది తప్ప ఆదాయ
చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తక్షణమే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ కి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మంగళగిరి బైపాస్ లో గల విద్యా భవన్ రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు కమిషనర్ని కలిశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడారు. లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు K Sivareddy, I Srinivas, R Chandrasekhar, R Prasannakumar తదితరులు కమిషనర్ని కలిసిన వారిలో ఉన్నారు.
డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే. నిరుద్యోగ అభ్యర్థులతో కూటమి ప్రభుత్వం చెలగాట మాడద్దు. నిరుద్యోగుల జీవితాలతో కూటమి ప్రభుత్వం. అధికారం చేపడితే మెగా డిఎస్సి వేస్తానని హామీ ఇచ్చి అధికారం చేపట్టిన తర్వాత మెగా డిఎస్సి పోస్టుల పేరుతో 16,347 ఉపాధ్యాయ నియామకాల కోసం మొదటి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 6 నెలలు అవుతున్నా కానీ ఉపాధ్యాయ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. సుమారు 4 లక్షల మంది టెట్ అర్హత సాధించారు నిరుద్యోగులు. ఎప్పుడెప్పుడా అని వాళ్ళందరూ డిఎస్సి కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ప్రభుత్వం మొదట నవంబర్ 3వ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుందని ప్రకటించింది. దాన్ని మార్చి తిరిగి నవంబర్ 6వ తారీఖున రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ నవంబర్ 6 వెళ్ళిపోయి ఈ రోజు నవంబర్ 12వ తారీఖు వచ్చినా కానీ ఇప్పటి వరకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. సుమారు 4 లక్షల మంది టెట్ అర్హత పొందిన నిరుద్యోగ అభ్యర్థులు శిక్షణ తీసుకొని వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు డిఎస్సి కోసం ఎదురు చూస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తా ఉంది. నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతా ఉంది. వేలాది రూపాయలు ఖర్చు పెట్టి శిక్షణ పొంది డిఎస్సి కోసం వేరు వేరు ప్రాంతాల్లో ఉంటున్న నిరుద్యోగ అభ్యర్థులందరినీ ఈ రోజు కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఒకవైపు ఉంది. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారో మీరు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ లో కూడా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు డిఎస్సి నోటిఫికేషన్ అని అభ్యర్థులు ఎదురు చూస్తా ఉంటే ప్రభుత్వం ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇది చాలా అమానుషమైంది. ఈ రాష్ట్రంలో 1,60,00,000 మంది కుటుంబాలు ఉన్నాయి, కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న సుమారు 4 లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు, టెట్ అర్హత పొందిన వాళ్ళు. వీళ్ళందరి జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 6,100 డిఎస్సి పోస్టులు ప్రకటిస్తే మెగా డిఎస్సి వేస్తామని హామీ ఇచ్చి ఆ 6,100 పోస్టులతో కలిపి 16,347 పోస్టులని చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించింది. సుమారు 25,000 పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం 16,000 ప్రకటించి వాటిని మెగా డిఎస్సి పేరుతోటి దగా చేసి ఈరోజు నిరుద్యోగ జీవితాలతోటి కూటమి ప్రభుత్వం చెలగాట మారుతా ఉంది. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, 16,347 పోస్టులని భర్తీ చేయాలని చెప్పేసి వైసీపీ విద్యార్థి సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ గారిని కలిసి వినతి పత్రం అందించాం. ప్రభుత్వం
తమిళనాడు, తెలంగాణ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో చేసిన విధంగా రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం మంగళగిరిలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏటుకూరి విజయకుమార్ మాదిగ, గుంటూరు జిల్లా ఇన్ఛార్జి కొమరాల శ్రీనివాసరావు మాదిగ, జిల్లా నాయకులు భూషణం మాదిగ, నవీన్ మాదిగ, పులి ప్రభుదాస్ మాదిగ, కుక్కమల్ల శేఖర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 16వ తేదీ మాదిగల 30 సంవత్సరాల ఉద్యమ కాలంలో మరి ఎంతోమంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, నాయకులు బలమైన ఉద్యమంతోటి ఉద్యమం చేసిన ఫలితంగా ఈరోజు మనకి సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణను గుర్తిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మరి దాని యొక్క విధి విధానాలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉంది. ఒక పక్క ఈ ఏదైతే ఈ 30 సంవత్సరాల ఉద్యమ కాలంలో పోరాడినటువంటి వ్యక్తులు మరి శక్తుల యొక్క ఉద్యమం యొక్క ఉనికి ప్రస్తావన కూడా ఈ సంవత్సరాల ఈ 30 సంవత్సరాల ఉద్యమ కాలాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలని, ఆ సందర్భంగా ఈరోజు విజయవాడలో రేపు 16వ తేదీ నవంబర్ 16వ తేదీ జరిగినటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తల ముఖ్య సమావేశ.
7 దశాబ్దాల పైబడి రాజ్యాంగ సంక్షోభాన్ని క్రియేట్ చేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా రాజ్యాంగ పీఠికలో పొందుపరిచిన న్యాయమైన అంశాన్ని తొంగలో తొక్కేసిన రాజకీయ పార్టీలు వర్గీకరణ చేయకుండా పార్లమెంట్లో మాదిగల యొక్క భవిష్యత్తుతో ఆటలాడుకొని అంధకారంలో పెట్టేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రాజ్యాంగ సంక్షోభాన్ని రూపుమాపడానికి సుప్రీంకోర్టు ముందుకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన చారిత్రాత్మక తీర్పు ద్వారా పార్లమెంటుతో సంబంధం లేకుండా వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకి హక్కును దారాదత్తం చేస్తూ జడ్జిమెంట్తో పాటు కోర్టులు జనరల్ గా జడ్జిమెంట్ ఇస్తూ ఉంటాయి. కానీ రాజ్యాంగ సంక్షోభం ఏర్పడిన సందర్భంలో రాజ్యాంగ ధర్మాసనం జడ్జిమెంట్ తో పాటు కూడా పార్లమెంట్ యొక్క యాక్టివిటీని ఇక్కడ చేసిన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అంటే పార్లమెంట్తో సంబంధం లేకుండా ఇంకా కొన్ని దశాబ్దాలు ఈ సమస్యని లాగి లాగి మాదిగలు మాదిగ ఉపకులాన్ని మళ్ళీ అంధకారం నెట్టివేయాలని చూస్తున్న సందర్భం.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గరటయ్య గారు, అలాగే విజయ్ గారు, నాగరాజు గారు, లాయర్ గారు, వీళ్ళంతా కూడా మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇక్కడికి కూడుకున్న ఉద్దేశం, చంద్రబాబు గారు వర్గీకరణ ఏబిసిడీలు మీరే ఇచ్చారు కదా, అప్పుడు మా వాళ్ళు కాస్త మీరంటే ఒక అభిమానం ఉన్నది, నమ్ముకొని ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అలాంటి నమ్మకాన్ని నువ్వు ఒక విధమైన మోసపూరిత విధానంలోకి వస్తున్నారు. అలా కాకుండా స్టేట్లోనే తీసుకొని యూనిట్గా తీసుకొని మీరు మా వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేమంతా కూడా సోదర భావంతో ఉండాలి. మాలా మాదిగలంతా ఈ 59 కులాలు కూడా కలిసి ఉండాలి. మీ యొక్క తెలివితేటలు, మీరు అనుభవజాలలో 40 సంవత్సరాలు అంటున్నారు కాబట్టి మీ అనుభవాన్ని
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు రెండవ కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని వివిఐటి కాలేజీ స్టూడెంట్స్ ని గత 11 సంవత్సరాలుగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్టూడెంట్స్ కి భక్తి భావన కలిగించే విధంగా వివిఐటి యాజమాన్యం 1000 మంది స్టూడెంట్స్ తో ఆలయాల శుభ్రపరిచి పూలతో ముగ్గులు వేసి కార్తీక దీపం వెలిగించి స్టూడెంట్లకు భక్తి భావం, సమాజం పట్ల గౌరవం, మర్యాదలు పెంపొందించే విధంగా తీసుకుంటున్న యాజమాన్యం వివిఐటి కాలేజీ చైర్మన్ మల్లికార్జునరావు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
బాయ్ ఆగు నాన్న, చిన్న.
మాకు వచ్చే విలువల గురించి, ఈ ప్రత్యేకతల గురించి మాకు కళాశాలలో చెప్పారు. అందువల్ల మేము ఎంతో ఉత్సాహంతో చాలా మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం.
వివిఐటి నుంచి ప్రతి సంవత్సరం కాలేజ్ పిల్లల్ని తీసుకొచ్చి కార్తీక మాసంలో కార్తీక దీపాలంకరణ చేస్తూ ఉన్నాం మంగళగిరి గుడిలో. మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడిలో చేస్తే ఎంత పుణ్యం అనేసి మన పిల్లలందరికీ అలవాటు చేసాం. అంటే పిల్లలకి ముందు ఇలాంటి పనులు చేయడం వల్ల మనకి చిన్న వయసులోనే కాస్త మన కల్చరు, మన పద్ధతులు అన్నీ తెలుస్తాయి అనేసి చేస్తూ ఉన్నాం. యాక్చువల్ మనం అదేదో కష్టపడి పిల్లలు నేర్పాలనుకుంటే పిల్లలే మనకు గుర్తు చేసి వాళ్ళే ముందు యాక్టివ్గా ఉండి వాళ్ళే చేసుకుంటున్నారు. ఇది మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనకంటే గుడి అంతా అన్ని వైపులా డిజైన్లు చేసి రంగవల్లులు తీర్చిదిద్ది ఈ దీపాలు వెలిగించి తర్వాత కొంచెం నెమ్మదిగా దండం పెట్టుకొని ప్రసాదాలు తిని వెళ్తాం అనమాట. ఈ యాక్టివిటీ చాలా పిల్లల్లో మంచి భావం కలగజేస్తుంది అనేసి మాకు ఇలా కంటిన్యూ చేస్తున్నాం ప్రతి ఇయరు.
హాయ్, నా పేరు ఆకాష్. నేను వివిఐటి కాలేజ్ నుంచి వస్తున్నాను. నేను ప్రస్తుతం థర్డ్ ఇయర్ చదువుతున్నాను. గత 11 సంవత్సరాలుగా మా వివిఐటి ఫ్యామిలీ కార్తీక దీపోత్సవం నాడు ఇలా గుడికి వచ్చి ప్రతి సంవత్సరం మధ్యాహ్నం వచ్చి గుడిని శుభ్రం చేసి ఇలానే ముగ్గులు వేసి దీపారాధన చేస్తాము. దీనివల్ల మాలో టీం వర్క్, సెల్ఫ్ రెసిలియన్స్ అన్ని పెరుగుతాయి. మేమందరం కలిసి ఇలా.
నా పేరు నవ్య. నేను వివిఐటి కళాశాలలో 3వ సంవత్సరం చదువుతున్నాను. ఇవాళ ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చాము. ఈ కార్తీక దీపోత్సవం అనే కార్యక్రమాన్ని మా వివిఐటి కళాశాలలో ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ కార్యక్రమం సందర్భంగా చాలా మంది విద్యార్థులు మధ్యాహ్నమే వచ్చి దేవస్థానాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేసి దీపాలతో అలంకరిస్తాము. ఈ అలంకరణ చేసిన తర్వాత సాయంకాలం దాదాపు 1000 మందికి పైగా దర్శనానికి వస్తారు.
సకల సంపదలను ప్రసారించే గోదావరి ఆచరించిన శ్రీకృష్ణ దీక్ష సహిత ధనుర్మాస వ్రత మహోత్సవాలు డిసెంబర్ 16వ తేదీ నుంచి జనవరి 13వ తేదీ వరకు మంగళగిరి మండలం ఆత్మకూరు బాపూజీ విద్యాలయం ఆవరణలో శ్రీ చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహిస్తున్నట్లు సీతానగరం చిన్నజీయర్ ఆశ్రమం ఆధ్యాత్మిక వ్యాఖ్యాత కూర్మనాథ ఆచార్యులు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో కూర్మనాథ ఆచార్యులు మీడియాతో మాట్లాడారు.
జై శ్రీమన్నారాయణ. బోల్ శ్రీ కృష్ణ భగవాన్ కీ జై. గోదామయ్యా కీ జై. భాష్యకార రామానుజాచార్య స్వామి మహా కీ జై. జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవానికి ఏర్పాట్లలో భాగంగా మరి జిఆర్ ట్రస్ట్ వారి నుంచి జిఆర్ ట్రస్ట్ వేద పాఠశాల ప్రిన్సిపల్ గారు మధుసూదనాచార్యులు గారు, శ్రీనివాసాచార్యులు గారు, మరి గుంటూరు కృష్ణ వికాస తరంగిణి సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు రఘునాథాచార్యులు గారు, మరి కూర్మనాథ ఆచార్యులు గారు, వీరందరూ ఇచ్చేసి రేపు డిసెంబర్ 16వ తారీఖు నుండి జనవరి 13వ తారీఖు జరుగు ధనుర్మాస వ్రతానికి కార్యక్రమం ఏర్పాట్ల గురించి, అదేవిధంగా ఈరోజు బ్రోచర్ను విడుదల చేస్తూ ఈరోజు వైటిఆర్ ట్రస్ట్ భవన్, యదుకుల తిలకరత్న ట్రస్ట్ భవన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో ఎంతో మంది భక్తులను శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ఈ వ్రతాన్ని, ఈ ఉత్సవాన్ని అద్భుతంగా చేయటానికి వారు సంకల్పించారు. మేము వారి ఆజ్ఞ మేరకు మరి రాజధాని ప్రాంతం ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాలకు మధ్య ప్రాంతం అమరావతి, తెనాలి జంక్షన్లకు.
నూతనంగా రాజధాని నగరం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడుతున్నటువంటి నేపథ్యంలో అదృష్టవశాత్తు ప్రతి సంవత్సరం అనేక ప్రాంతాలలో యజ్ఞాలు, అలాగే పూజా కార్యక్రమాలు, దీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరమహంస పరివ్రాజకాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి గారు ఈ సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం చేత ఈ నగరంలో 30 రోజులు వారి యొక్క దివ్య దర్శనంతో పాటుగా వారి చేత తీర్థాన్ని అనుగ్రహించబడే విధంగా వారి అనుగ్రహ భాష వినబడేలాగా ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒక గొప్ప విశేషాన్ని పొందనున్నారు. మనకి సామాన్యంగా అనేక రకాలైనటువంటి వ్రత దీక్షలు ఉన్నాయి. కానీ వైష్ణవ సంప్రదాయంలో రెండు ప్రధానమైన దీక్షలు ఉన్నాయి. ఒకటి ఏకాదశి వ్రత దీక్ష, రెండు ధనుర్మాస వ్రత దీక్ష అని అంటారు. ఒకటి ఏకాదశి దీక్షలు ప్రతి మాసంలో.
నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ఈ సంవత్సరం మనల్ని శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తూ
సకల సంపదల్ని అందించేటటువంటి గోదాదేవి ఆచరించి చూపించిన వ్రతాన్ని, ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారు, సమతామూర్తి స్ఫూర్తి వ్యవస్థాపకులు, పద్మభూషణులైనటువంటి మన చిన్నజీయర్ స్వామి వారు మన ప్రాంతంలో మంగళగిరి శిఖర ఛాయలో బాపూజీ విద్యాలయంలో డిసెంబర్ 16వ తారీఖు నుంచి జనవరి 13 వరకు కూడా ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని ఆచరించడానికి మనకి అనుగ్రహించారు. మనమంతా కూడా ఈ వ్రతంలో పాల్గొనడానికి వీలుగా మన వాళ్ళు అంతా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఏదో అద్భుతమైనటువంటి వ్రతం. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశం. ఎమ్మెల్యేలు నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. రాష్ట్రంతో పాటు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయింపులపై అధ్యయనం చేయాలి. ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వెల్లడి. జిల్లా జైల్లో సోషల్ మీడియా కార్యకర్తల్ని పరామర్శించిన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, పేర్ని నాని. పోలీసులు వేధింపులకి గురి చేస్తున్నారని ఆరోపణ. వైసీపీ యాక్టివిస్టులకి అండగా ఉంటామని ప్రకటన. జగన్ కి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం ఆయన స్వయం కృతాపరాధమే. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోవటం విడ్డూరంగా ఉంది. వైఎస్ షర్మిల వ్యాఖ్యలు. ఏపీలో అరాచక పాలన సాగుతుంది. ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. పోసాని కృష్ణమురళి విమర్శలు. జిల్లాలో పేదల ఇళ్ల నిర్మాణాలను పరిశీలించిన కలెక్టర్ నాగలక్ష్మి 2025 మార్చి నాటికి గృహ నిర్మాణాలు పూర్తి చేయాలని అధికారులకి ఆదేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.